మీద ఒక చేయాలిరా ఒక పని చేద్దాం ధర్నా చేస్తున్నారు కదా ధర్నాలు పురుగుల మందు తాగే చెంరా ఏమ మాట్లాడుతున్నావ్రా అనుకున్నా ఇది దడి తిరిగి తిరిగి నాయకరికి వస్తదనుకున్నా అడు తిరిగి తిరిగి నామేరుకు అనుకున్నా మీ పార్టీలో చేరినప్పటి అనుకున్నా నన్ను ఎప్పుడె సంపాస్తారనే అయిపోయింది బొదిగే అయిపోయింది నీ ని చెక్కేస్తారలే రోజంతే ఇవన్నీ పార్టీ టర్మ్స్ అండ్ కండిషన్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ రా ఆ పురుగుల మంది నేను చచ్చిపోతే చచ్చిపోతే జవాళ్ళని ఎలా వాడుకోవాలి అన్నకు బాగా తెలుసులేరా అంటే అన్నాడు గాని అరే ఇంట్లో పుట్టిన పురుగుల మంది అంటుంది వాళ్ళు అలాగే అంటారు మనం ఏం చేద్దాంలే ఈ పురుగుల మందుని పడేసావా నీట్ కడిగేసావా మనకి నచ్చిన మందు ఈ డబ్బాలో కలిపేసావా రోడ్ ఈ పురుగుల మందు తాగేసావాడు మీ దుంపల్ మీరు ఎక్కడ తయారయ్యారా బాబు చూసారా ప్రజలారా పురుగులు తాగి చచ్చిపోతున్నారు మందు మాకు ఉల్లి రైతులను రెచ్చగొట్టేందుకు వారిద్దరు మద్యం తాగి పురుగుల మందు తాగినట్లు నటించారని పోలీసులు తేల్చారు ఆ ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని తేల్చారు దీంతో ఇద్దరిపై పోలీసులు కేసు నమోదు చేశారు మీరేంటో మీ ఏంటో అర్థం బాబు